హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి చూడండి, ఇది ఒక కొత్త గేద. మరి దీన్నైతే వీడియో తీసి పెడుతున్నాను. మరీ పొట్టిది కాదు, మరీ పెద్దది కాదు. చూడండి, ఈనడానికి ఒక పదిహేను రోజులు పడుతుంది. గేదె మాత్రం నెంబర్ వన్, మంచి గేదె. మెతక, ఎవరిని పొడవడం చేయడం ఏం చేయదు. ఇదిగోండి, బోన్లో గడ్డి వేస్తే పాత గడ్డి అయినా కూడా చక్కగా తింటుంది. మరి ఎవరికైనా కావాలంటే కనుక ఇక్కడికి వచ్చి బేరం చేసి తీసుకోవచ్చు. ఈ గేదె అయితే చాలా బాగుంది. మరి నేను రేట్లు చెప్తుంటేనేమో ఓవర్ రేట్లు అంటున్నారు, అందువల్ల నేనైతే రో రేట్లు చెప్పట్లేదు. ఇదేంటంటే గేదెలు దొరకని సీజన్, పాడి దొరకని సీజన్ కాబట్టి రేట్లు కాస్త ఎక్కువ ఉన్నాయి. ఇంకొక రెండు నెలలు పోతే అప్పుడు రేట్లు తగ్గుతాయి మిత్రమా. ఈ గేదె, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.